Vidhaataa TV ప్రేక్షకులకి నమస్కారం. కరాంగుళి మాల, కరాంగుళి మాల గురించి మీకు తెలుసా? ఎవరు ధరించాలి, ఎప్పుడు ధరించాలి, అసలు ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ వీడియోలో తెలుసుకుందాం. ఈ మధ్య కాలంలో అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి మాల కరాంగుళి మాల. చాలామందికి పూర్తిగా అవగాహన లేదు, అయినప్పటికీ వీడియోలు చూసో లేకపోతే షాప్లో ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి ఆధ్యాత్మిక షాపుల్లో అనేసి ఎక్కువగా కొనేస్తున్నారు, లేదా ఎవరో వేసుకున్న వాళ్ళు చెప్పారు అనో తీసుకుంటున్నారు, వేసుకుంటున్నారు. మరి ఇటీవల కాలంలో కరాంగుళి మాల ఇంత ఫేమస్ అయింది కదా, రుద్రాక్ష మాలతో పాటు కరాంగుళి మాల కూడా చాలా రెండు సమంగా అంతే ఫేమస్ అవుతున్నాయి. చాలామందిని చూస్తున్నాం, సినీ సెలబ్రిటీలు ఈ మాలను ధరించడం వల్ల సాధారణంగా ప్రజల్లో కూడా ఆ మాలలపైన ఆసక్తి పెరుగుతూ ఉంది. అలాగే ఫేమస్ పర్సనాలిటీస్, ఇటు స్పోర్ట్స్ పర్సన్స్ కానీ ఇంకా ఇతర రచయితలు కానీ వాళ్ళు కూడా ఇలాంటి వాటిని ధరిస్తున్నారు. అందుకే ఈ మాలను ధరించేందుకు అందరూ ఇష్టపడుతున్నారు. దీంతో కరాంగుళి మాల, దీన్నే మనం కరాంగులి కట్టే అంటూ ఉంటాం. ఈ మాల విక్రయాలు కూడా అమాంతం పెరిగినట్లు మనకు సర్వేలు కూడా చెప్తున్నాయి. ఆధ్యాత్మిక, జ్యోతిష, వైద్యపరమైనటువంటి ప్రాముఖ్యత కారణంగా చాలామంది దీన్ని వినియోగిస్తున్నారని ఇతర జ్యోతిష్కులు కూడా చెప్తున్నారు. మరి ఈ కరాంగుళి మాలను కరాంగుళి అనే చెట్టు నుండి తయారు చేస్తారు. ఈ కరాంగుళి చెట్టుకు విద్యుదయస్కాంత వికిరణాలు, కంపనాలను ఆకర్షించేటువంటి శక్తి ఉంటుంది. దీని కారణంగానే ఈ నల్లమచ్చ చెట్లను ఆలయ గోపురాలు, ఆలయ విగ్రహాలు, స్టాల్స్, పురాతన గృహాలలో తలుపులు వంటి అనేక ప్రదేశాల్లో ఉపయోగించే వాళ్ళని మన పూర్వీకులు చెప్పేవాళ్ళు. జ్యోతిష్ శాస్త్రపరంగా చెప్పాలంటే నల్ల రంగు ఒక పక్క శని గ్రహానికి, అలాగే ఇంకో పక్క అంగారక గ్రహానికి సంబంధించింది. ఎబోనీ మార్స్ ప్రభావాలని మాల నియంత్రించగలదని, నల్లమచ్చతో చేసినటువంటి ఉత్పత్తులకు వినియోగించే వారికి అనారోగ్య ప్రభావాలు కూడా తగ్గుతాయని తంత్రశాస్త్రాల్లో కూడా తాంత్రికులు అంటూ ఉంటారు. కరాంగుళి చెట్టుకు ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తూ ఉంటారు, ఈ కరాంగుళి చెట్టు యొక్క మాలను కానీ ఏదో ఒక రకంగా కరాంగుళిని ఉపయోగించడం ద్వారా రేడియేషన్ని తగ్గించి ఆరోగ్యాన్ని ఇస్తుందని, అలాగే రేడియేషన్ను గ్రహించి తనలో నిల్వ చేసుకుంటుందని, అందువల్ల మన పైన ప్రభావం తగ్గుతుందని చెప్తూ ఉంటారు. ఈ చెట్టు వేరు, బెరడు ఔషధంగా వినియోగిస్తారు. మధుమేహం, పెద్దపేగు రుగ్మతలు, రక్తహీనత వల్ల వచ్చే వ్యాధులు కూడా నయమవుతాయి. ఈ చెట్టు వేరును తీసుకొని నీళ్ళలో బాగా శుభ్రపరిచి మంచినీళ్ళలో నానబెట్టి ఆ కషాయాన్ని తాగడం ద్వారా కడుపులో వచ్చేటువంటి పుండ్లు తగ్గుతాయని నమ్ముతారు. ఇది పొట్టలో ఉన్నటువంటి అనవసరమైన కొవ్వుని కరిగిస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు తమ చక్కెర స్థాయిలను తగ్గించుకోవడానికి ఈ మిశ్రమాన్ని రోజుకు రెండు సార్లు తీసుకోవచ్చని ఆయుర్వేద నిపుణులు సూచిస్తారు. కరాంగుళి రక్తంలో ఐరన్ కంటెంట్ను పెంచుతుంది, పిత్తాన్ని తగ్గిస్తుంది. అధిక రక్త ప్రసరణ ఉన్న మహిళలకు ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగే మహిళల్లో వైట్ డిశ్చార్జ్ సమస్యను సరిచేస్తుంది.
కరాంగుళి మాలను ధరిస్తే శరీరంలోని నరాల సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. మరి కరాంగుళి మాలను ఎవరు ధరించాలి? ఏ రోజు ధరించాలి? కరాంగుళి మాలను ఏదైనా మంచి రోజున మంచి సమయంలో ధరించవచ్చు. అయితే ఏదైనా సరే మంగళవారం నాడు మురుగన్ ఆలయంలో, మురుగన్ అంటే సుబ్రహ్మణ్య స్వామి, అలాగే వారాహి మాత ఆలయంలో పూజ చేయించి తద్వారా మంచి శుభ ఫలితాలు పొందుతూ ఆ మాలని ధరించడం మంచిది. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా దీన్ని ఎవరైనా ధరించవచ్చు. కానీ నిద్రపోయే ముందు ఈ హారాన్ని తీసి ఇంట్లో దేవుడు పెట్టే దగ్గర కానీ లేదా విడిగా బెడ్రూమ్లో ఒక పక్కన కానీ ఉంచి మళ్ళీ ఉదయం స్నానం చేసిన తర్వాత మళ్ళీ మాలను ధరించడం మంచిది. జ్యోతిష శాస్త్ర రీత్యా కరాంగుళి మాల అంగారక గ్రహానికి చెందింది. అంగారక గ్రహ ప్రభావాలను నియంత్రించేటువంటి శక్తి ఈ మాలకుందని, అలాగే ఈ హారం ధరించిన వ్యక్తి వారి జాతకంలో అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని తగ్గిస్తుంది. అలాగే విద్యార్థులు తమ జ్ఞాపక శక్తి, మేధోశక్తులను మెరుగుపరచుకోవడానికి, విద్యలో రాణించడానికి వినియోగిస్తారు. వ్యాపారాభివృద్ధి కోసం ఉద్యోగార్థులు, జాబ్ హోల్డర్లు మంచి ఉద్యోగం లేదా కెరీర్లో ఉన్నత స్థాయి ఎదగడానికి కూడా ఈ మాలను ధరిస్తూ ఉంటారు. అయితే ఈ మాలల్లో అనేక రకాలు ఉన్నాయి. దీంట్లో అంటే సైజ్ బట్టి సిక్స్ ఎంఎం అని, ఎయిట్ ఎంఎం అని, టెన్ ఎంఎం అని. అయితే వాళ్ళ జాతకంలో అంగారకుడు ఉన్నటువంటి, కుజుడు ఉన్నటువంటి స్థానాన్ని అనుసరించి దానిపైన శని దృష్టిని బట్టి ఆ ఎన్ని ఎంఎంల మాల ధరించే అనేది తెలుసుకుని ధరించడం వల్ల మరింత శుభ ఫలితాలు పొందొచ్చు. అయితే కరాంగుళి మాలలు మీకు ఒకసారి చూపిస్తాను. డిఫరెంట్ ఎంఎం సైజులు ఎలా ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు మార్కెట్లో చూస్తున్నాం మనము ఎన్నో రకాల డూప్లికేట్ ఉత్పత్తులు వచ్చేస్తున్నాయి. అలాగే ఈ కరాంగుళి మాలల్లో కూడా ఎన్నో రకాల డూప్లికేట్ ఉత్పత్తులు వచ్చేసాయి. వాటిని సరి అయిన జ్యోతిష్యుని కలిసి సరి అయినటువంటి ఒరిజినల్ కరాంగుళి మాలను ధరిస్తే గనక మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. అది కూడా పదిహేను రోజుల్లోనే మీకు ఆ ఫలితం అనేది కనిపిస్తూ ఉంటుంది. మార్కెట్లో చూడండి ఎన్నో రకాల సైజుల్లో కరాంగుళి మాలలు ఉంటాయి. ఇవి పట్టుకున్నప్పుడు ఒరిజినల్ అనేవి చాలా చల్లగా మనకి తెలుస్తూ ఉంటుంది. ఒరిజినాలిటీని మనం ఫీల్ అవుతాం అన్నమాట. అయితే వీటిల్లో సిక్స్ ఎంఎం కొంచెం చిన్నగా, ఎయిట్ ఎంఎం దానికంటే కొంచెం పెద్దగా, టెన్ ఎంఎం దానికంటే కొంచెం పెద్దగా అలా ఉంటాయి. అయితే ఈ ఎంఎం అనేది మన జాతకంలో ఉన్నటువంటి అంగారకుడి యొక్క స్థానము, దానిపైన ఉన్నటువంటి శని యొక్క దృష్టిని ఆధారంగా మనం వేసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు మనం పొందొచ్చు. మీకు ఒరిజినల్ కరాంగుళి మాలలు కావాలంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి సంప్రదించవచ్చు. కరాంగుళి మాలకు సంబంధించి మీవైనా ప్రశ్నలు ఉంటే కింద కామెంట్ చేయండి. నమస్తే.